అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్ గ్రేట్ యూట్యూబ్ ఛానల్ రైతులకు ప్రేక్షకులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పంపుల మార్కెట్లో ఈ రోజు అనగా అక్టోబర్ నాలుగు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల గురించి వివరంగా తెలుసుకుందాం చాలా మంది ఉదయం ఫోన్ చేసి పూలు కావాలి పంపించండి అంటున్నారు అది సాధ్యం కాదు కారణం యాక్షన్ ఉదయం అరగంటకే ప్రారంభమవుతుంది కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగును అలాగే చాలా మంది కాల్ చేసి ఐదు కిలోలు కావాలి పది కిలోలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు అలా పంపించడం కుదరదు ఎందుకంటే పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి కావున మినిమం ముప్పై కేజీ పైబడి మాత్రమే పంపించడం జరుగును ప్రతి ఒక్కరూ గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో యాభై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ముప్పై ఐదు రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో యాభై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ముప్పై రూపాయలు పేపర్ ఎల్లో చామంతి నూట ఇరవై గుండీ పూలు తొంభై పన్నీరాకు డెబ్బై పేపర్ వైట్ చామంతి రెండు వందలు మొరాబాల్ రోస్ రెండు వందల యాభై వెల్ అరవై పింక్ బటన్ రెండు వందలు వైలెట్ చామంతి నూట యాభై కట్రోస్ వైట్ ఇరోపీసుల ధర అరవై కట్రోస్ రెడ్ ఇరోపీసుల ధర అరవై ఎల్లో రోస్ రెండు వందల నలభై సంపంగి రెండు వందల ఇరవై సెంటర్ రెండు వందల పది సెంట్రోస్ రెండు వందలు గన్నెరపూలు రెండు వందల ఇరవై నందివర్ధనం వంద కాగడాలు రెండు వందల యాభై సన్నజాజులు మూడు వందల ఇరవై మల్లె పువ్వులు నాలుగు వందలు కనకాంబరం ఐదు వందలు చాక్లెట్ చామంతి నూట ఇరవై ఆర్కాశి రెండు వందల యాభై పచ్చిమల్ల కిలో మూడు వందల ముప్పై రూపాయలు రోజువార్తలు మీకు అందుబాటులో ఉంటాయి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరి తప్పక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు